అందరికీ నమస్కారం. దైవ చింతన కలిగిన ప్రతి ఒక్కరికి ఆహ్వానం అనమాట ఇదే. సో మనం ఎన్నో రకాల జ్యోతిష్యులను చూస్తూ ఉంటాం. కొంతమంది చేయి చూసి జాతకం చెప్తూ ఉంటారు, కొంతమంది ముఖం చూసి, కొంతమంది జస్ట్ మన వాయిస్ విని కూడా చెప్తూ ఉంటారు, కొంతమంది అయితే రాశి ఫలాలు చెప్తూ ఉంటారు, వాటిని నమ్ముతూ ఉంటారు. బట్ మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య రత్న, జ్యోతిష్య బ్రహ్మ అవార్డు గ్రహీత శ్రీధర్ గురూజీ ఉన్నారనమాట. ఆయన ఎలా చెప్తారు అసలు జాతకం అనేది, దేన్ని బేస్ చేసుకుని చెప్తారు? మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ ఒక మనిషి జీవితం మొత్తం దీని మీదే ఆధారపడి ఉంటుందని చెప్తున్నారు. అదేంటో ఆ చార్ట్ ఏంటో ఇప్పుడే చూద్దాం లైవ్. నమస్తే గురూజీ.
నమస్తే.
సో ఏంటి ఇప్పుడు అంటే నేను రాశి ఫలాలు వింటూ ఉంటాను. బేసికల్లీ ఇప్పుడు మనం నూట నలభై కోట్ల మంది ఎంతోమంది ఉన్నారండి మన భారతదేశంలో.
నూట అరవై నూట అరవై కోట్ల మంది.
ఒక ఒకవేళ నూట ఇరవై అనుకుంటే పది పన్నెండు రాశుల కింద డివైడ్ చేసుకుంటే పది కోట్ల మందికి ఒకే రాశి ఫలం ఉంటుంది.
అవును
బట్ నాది కన్యరాశే, నాతో పాటు ఇంకొక కన్యరాశి వ్యక్తి పెద్ద పొలిటీషియన్ అవ్వచ్చు, ఇంకొకడు మొత్తం అడుక్కు తింటూ ఉండొచ్చు. సో రకరకాల మీన్స్ రకరకాల లైఫ్ స్టైల్స్ ఉన్నాయి.
అవును
బట్ సేమ్ రాశి ప్రతి ఒక్కరిది. రాశి ఫలాలు చెప్పినప్పుడు ఒకటే చెప్తారు, బట్ మీరు మాత్రం లగ్నం బేస్ చేసుకుని చెప్తారు.
అవును అవును.
అసలు రీజన్ ఏంటి దానికి?
రీజన్ అని ఏం లేదండి, చిన్న లాజిక్. ఇప్పుడు ఇది లగ్న కుండలండి. నేను చక్కల చరాచరి సృష్టి జీవి మొత్తం ఏ జీవి అయినా ఈ పన్నెండు రాసులలోనే ఈ పన్నెండు లగ్నాలలోనే తిరగాలి. ఏదైనా మనం మనుషులం కాబట్టి మాకు మనకు మైండ్ సెట్ బాగా పెరిగింది కాబట్టి మన జ్ఞానం పెరిగింది కాబట్టి ఇవి చూసుకోగలుగుతుంది. ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, ఎవరైనా కూడా ఒక మనిషే కాబట్టి వాళ్ళ లగ్న చాట్ అంతా ఇక్కడనే తిరుగుతూ ఉంటుంది. కానీ ఈ రాశి మాత్రం చెప్పేటప్పుడు ఏంటంటే చంద్రుణ్ణి అనుసరించి చెప్తారు కాబట్టి ఏలినాటి శని అని కొందరు చెప్తారు, అర్ధాష్టమ శని అని కొందరు చెప్తారు, చిన్న శని అని కొందరు చెప్తారు, కుజదోషాలు అని కొందరు చెప్తారు. కాబట్టి ఇది పూర్తిగా ప్రపంచానికి సంబంధించి వస్తూ ఉంటుందండి. సకల చరాచర సృష్టికి సంబంధించి వస్తూ ఉంటుంది. అందులో మనం ఒక ఆవగింజంత కాబట్టి మనకు కూడా ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ వర్తిస్తుందండి, అంతే. మూడో స్థానం అండి. మూడో స్థానము ఇది అన్నదమ్ముల స్థానం. ఓకేనా? ఈ యొక్క మేష లగ్నం వల్ల అన్న చెల్లె బంధువుల స్థానం, మన కుటుంబ వర్గ బంధువుల స్థానం. ఇందులో ఎవరున్నారు? కుజుడు ఉన్నాడు. కుజుడు అంటే ఎవరు? భూకారకుడు ఫస్ట్.
ఓకే.
ఈయనకు అధిపతి ఎవరు? సుబ్రహ్మణ్య స్వామి. సేమ్ అండి, సేమ్ కూడా సుబ్రహ్మణ్య స్వామి. ఇతను ముప్పై రెండు కారకత్వాలను వహిస్తాడు. ఒకటి భూకారకత్వం, ఓకే. రెండవది అగ్నిభయాన్ని సృష్టిస్తాడు. మూడవది యాక్సిడెంట్లు, అర్థమైందా? నాలుగవది రక్తవర్ణం, అంటే రక్తాన్ని బయటికి తీస్తూ ఉంటాడు ఎక్కువ
ఏదో ఒక ద్వారా, ఇప్పుడు యాక్సిడెంట్ ద్వారా కూడా.
ద్వారా, కత్తిపోట్ల ద్వారా, లేకుంటే గొడవల ద్వారా, ఏదైనా కావచ్చు. ఈ విధంగా ఒక ముప్పై రెండు కారకత్వాలు ఉంటాయి అతని. భార్యాభర్తల సమస్యలు కావచ్చు, ఇలాంటివి చాలా ఉంటాయి. అంటే ముప్పై రెండు రకాలు ఉంటాయి. ఆ లగ్నాన్ని బట్టి, ఆయన ఏ పొజిషన్లో ఉన్నదాన్ని బట్టి. ఇది జస్ట్ ఉదాహరణ మాత్రమే వేశానండి, జస్ట్ ఎవరిది వేయలేదండి.
అదే మీరు మేష లగ్నం బేస్ చేసుకుని ఇలా.
మేష లగ్నం నుంచి ఉదాహరణ మాత్రమే వేశాను. మనం మిగతా లగ్నాల గురించి, జా జోడీ లగ్నాల గురించి, మూడు మూడు గ్రహాలు ఉన్న దాని గురించి మనం ఒక ఎపిసోడ్ పెట్టుకుందాం, ఓకేనా? అదే ఒక ముప్పై ఎపిసోడ్లు వేయాలండి, ఓకేనా? ఇప్పుడు కుజుడు, ఈ కుజుడు ఇవన్నీ ఉంటేనే ఇస్తాడని లేదండి. ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంది, కుజుడు మైనస్లు ఉన్నాడా ప్లస్లు ఉన్నాడా? ప్లస్లు ఉంటే ఇవన్నీ ఏది చేయడండి, వీళ్ళందరితోని సంబంధాలు సత్సంబంధాలు అందరితోని బాగిస్తాడు. ఏనా? మనకి ఏ కష్టం వచ్చినా ఆపదలు వచ్చినా వీళ్ళు ఎప్పుడు మనకు ముందే ఉంటారు. ఒకవేళ కుజుడు గనక మైనస్ అయింది అనుకోండి, మనం ఎంత మంచి చేసినా మనం వీళ్ళ ఈ జాతకులు ఈ కుటుంబానికి అన్నదమ్ములకు అక్క చెల్లెళ్ళకు ఎంత వాళ్ళు బాగు చేసినా, లేదు వాళ్ళ సగం జీవితాన్ని వాళ్ళకి అంకితం చేసినా వీళ్ళు ఇతనికి అన్యాయమే చేస్తూ ఉంటారు. అన్నదమ్ముల వల్ల మేము మోసపోయినాం, మా చెల్లె వల్ల మేము మోసపోయినాం, మా కుటుంబం వల్లనే మేము మోసపోయినాం అనే వాళ్ళని మీరు చాలా మంది చూసుంటారు, అవునా?
అవును.
లేదు ఇది ప్లస్లు ఉన్నదనుకోండి, మా అన్నే మమ్మల్ని కాపాడిండు, మా అన్నే మమ్మల్ని దాదిండు, మా చెల్లె నన్ను చూసుకున్నది, మా అమ్మే నన్ను చూసుకున్నది, నాకు అన్నదమ్ముల సపోర్ట్ బాగుంది, నేనేం చేసినా బయటికి తీసుకొస్తారు.
అవును. ఉదాహరణకి నాగేంద్ర బాబు గారికి అన్నదమ్ముల సపోర్ట్ చాలా బాగుంటుంది.
ఉదాహరణకి
ఫర్ సపోజ్ పవన్ కళ్యాణ్ గారు మెగాస్టార్ గారు.
ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, పవన్ కుమార్ వాళ్ళ బ్రదర్ ఉన్నాడండి చిరంజీవి గారు. ఇప్పుడు ఆయన మంచి చేస్తాడు కావచ్చు, చెడు చేస్తాడు కావచ్చు, లాస్ అవుతాడు కావచ్చు, లాభపడతాడు కావచ్చు, ఏ దేనిలో అయినా కూడా వాళ్ళిద్దరు ఇట్లా మాత్రం కొంచెం మైనస్గా ఉన్నాడు, కొంచెం తగ్గి ఉన్నాడు. తగ్గి ఉన్నాడు కాబట్టి వాళ్ళిద్దరూ చెరొక్క చేయి లెక్క, చెరొక్క కుడి భుజం ఎడమ భుజం లెక్క ఆయనకు ఉన్నారు కాబట్టి ఆయనను కూడా సమాన స్థాయిలో ఉంచుకున్నారు, అవునా?
అవును.
అట్లా అదేవిధంగా ఇక్కడ ఇక్కడ నాగేంద్ర బాబుకు ప్లస్లు ఉన్నారు అన్నట్టు. అదేవిధంగా మైనస్లో ఉంటే వాళ్ళు చేయబట్టే మైనస్ అవుతూ ఉంటుంది.
అర్థమైందా? నిందలు పడతా ఉంటాయి.
ఈ రీసెంట్గా ఒక గొడవ కూడా చూస్తున్నాం, ఇద్దరు అన్నదమ్ములు, మీకు బాగా తెలుసు, ఒక పెద్ద ఫ్యామిలీ సినిమా ఇండస్ట్రీ నుంచి.
అవునండి, అవునండి, అవును, ఏది అవునండి, అవునండి.
అవును, వాళ్ళిద్దరి మధ్య పడట్లేదు, తగాదాలు.
మంచు మనోజ్ విష్ణు. అవునండి, ఓకే, అది తాత్కాలికం అండి.
యా యా అదే బలహీనంగా ఉన్నాం.
కుటుంబంలో అన్న తర్వాత అది తాత్కాలికం. ఓకేనా?